హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనమైతే రోటి పచ్చడి చేసుకుందాం. అది కూడా దొండకాయ పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకి రోల్ అనేది ఉండే ఇంటి దగ్గర రోల్ అనేది దొరకపోవడం వల్ల, చేసుకునే టైం లేకపోవడం వల్ల, ఈ రోజుల్లో మనమైతే ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉండడం వల్ల కూడా అన్నీ మిక్సీ మిక్సీ మిక్సీ. సో ఈరోజు నేనైతే రోటి పచ్చడి ట్రై చేయబోతున్నాను. ఈ వీడియో పుణ్యమా అని నేను కూడా 5 ఇయర్స్ తర్వాత రోల్ అయితే వాడుతున్నాను. నా దగ్గర పచ్చడి బండి కూడా లేదు. సో ఇంట్లోనే మసాలా నూరుకునే రోల్లో చిన్నది బండ ఉంటే దాంతోనే నేను చేసుకుంటున్నానండి. దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, మిర్చి అన్నీ కలిపి ఫ్రై చేసుకొని, ఆయిల్, సాల్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని, స్టవ్ ఆఫిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని చల్లార్చుకొని, ఆ తర్వాత రోట్లో ఒక స్పూను జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా దంచేసుకొని, ఆ తర్వాత మిర్చి సపరేట్గా తీసి వేసుకున్నాము. మిర్చి చింతపండు రెండు కలిపేసుకొని అలా నూరుకొని, అవి నలిగిన తర్వాత చివరిలో దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని అలా అలా నూరేస్తుంటే ఎంత చక్కగా ఆ నూరుతున్న స్మెల్కే నాకైతే తినేయాలనిపించింది. సో ఈ విధంగా మనం రోటి పచ్చడి అయితే దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా అయితే అయిపోయింది. ఆ రోట్లోనే నాకైతే కొంచెం వేడి వేడి అన్నం కలుపుకొని అలా రెండు ముద్దలు తింటుంటే ఆహా, ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి, అస్సలు చెప్పలేము అంతే.